హాయ్ అండి, welcome to my channel. నవరాత్రులలో ఈరోజు 9వ రోజు పూజ ఎలా చేయాలి, అమ్మవారిని ఈరోజు ఉపవాసం చేయొచ్చా, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, అమ్మవారికి ఈరోజు ఎలా పూజ చేస్తే ప్రతిఫలం దక్కుతుందో నేను మీకు ఈరోజు చూపిస్తాను. ఈరోజు దశమి అండి. అమ్మవారికి శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి, వారాహి అమ్మవారు శుక్రవారంతో వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారితో సమానంగా పూజ చేసుకుంటాము. నేనైతే 3 రోజులే పూజ చేయాలని స్టార్ట్ చేశానండి నా వీలుని బట్టి. కానీ అమ్మ దయ వల్ల నేను 9 రోజులు నవరాత్రులు పూర్తి చేశాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను అమ్మవారికి 9 రోజులు పూజ చేస్తానని అనుకోలేదు. అంతా అమ్మ దయ. నేనైతే ఒకటి గట్టిగా అనుకున్నానండి, మీరు ఎవరైనా సరే ఏదైతే మనసులో అనుకుంటున్నారో అది అమ్మకు అన్నీ తెలుస్తాయి. ఇంకొకటి, అమ్మవారికి మీరు ఏదైతే సమర్పించుకోవాలనుకుంటున్నారో ఏదైనా సమర్పించుకోవచ్చు. ఎందుకంటే మన శక్తి కొలది అమ్మకు తెలుసు మనం ఎంత శక్తితో పూజ చేస్తున్నాము, ఎంత నిష్టతో పూజ చేస్తున్నాము అనేది. ఏది పెట్టారు, ఎంత హోదాతో చేశారన్నది చూడరండి, మనము అమ్మకు ఎంత నిష్టతో చేశాము అన్నది చూస్తారు. నేను అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించుకున్నాను. ఎవరు ఎంత శక్తిగా ఉంటే అంత శక్తి కొలది మీరు అమ్మవారికి ఏదైనా సమర్పించుకోవచ్చు. అమ్మకు తెలుసండి నాకెంత శక్తి ఉందో, నేను అంతవరకే సమర్పించుకున్నాను. ఈరోజు శుక్రవారం కదండి, అందుకే ఈరోజు అమ్మవారికి ఉద్వాసం చేయకూడదు. ఎందుకంటే శుక్రవారం రోజున అమ్మని పంపించకూడదు. ఫస్ట్ గణపతి పూజ చేసుకున్నాను. ఈ 9 రోజులు ఈ గణపతి నన్ను కాపాడాడండి. ఎందుకంటే నా వీలుని బట్టి అనుకున్నాను కదా, ఈ 9 రోజులు ఆ గణపతి నన్ను కాపాడాడు. ఇంకొకటి, అమ్మవారికి లక్ష్మీ అమ్మవారు కాబట్టి ఈరోజు గవ్వలతో కానీ కాయిన్స్తో కానీ అమ్మవారికి అష్టోత్తరం పూజతో పూజ చేసుకోవాలి. నా దగ్గర అయితే పసుపు కొమ్ములు, గవ్వలు అండ్ ఎరుపు అక్షంతలతో అమ్మకి ఈరోజు అష్టోత్తరం చేసుకున్నాను. చూడండి, ఈరోజైతే ఉద్వాసం చేయకూడదండి. నేనైతే రేపు ఉద్వాసం చేసుకుంటాను. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఒకటేనండి, నేను ఈ సంవత్సరంలో అమ్మవారికి 9 రోజులు చేసుకున్నాను. అంతే శక్తితో, అంతే దయతో, అంతే వీలుని బట్టి నెక్స్ట్ నేను ఇంకా ఇంతకంటే ఘనంగా అమ్మవారికి నవరాత్రులనే పూజ అనేది చేసుకోవాలనుకుంటున్నాను. అమ్మవారికి మనము మొదటి రోజు అనుకున్నాం ఒక ముడుపు కట్టుకొని, అది ఏదైతే అమ్మవారికి మనం అనుకొని కట్టుకున్నామో ఒక్కసారి అమ్మకు గుర్తు చేసి అమ్మవారికి, అమ్మ నేనైతే ఈ కోరికతో, అంటే ఇది ఈ పని జరగాలి అని నేను నీకు నిష్టగా పూజ స్టార్ట్ చేశానని ఏదైతే ఉంటుందో అది ఒక్కసారి మనసులో అనుకొని అమ్మకు నివేదించుకోండి.
అమ్మ, నేను చేసిన తప్పులు ఏదైతే ఉంటే మన్నించి ఈ నవరాత్రులలో నన్ను ఇంత నిష్టగా ఉంచినందుకు, నా కుటుంబానికి ఎటువంటి హాని కలగకుండా, నా పిల్లల విషయంలో ఎటువంటి బాధలు లేకుండా నువ్వు నన్ను రక్షించి నా తోడుగా ఉంటావని అనుకుంటానని అమ్మకు నమస్కారం చేసుకోండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి ఈరోజు. ఇంకొకటి, నాకు ఈరోజు సంతోషం కంటే బాధే ఎక్కువగా ఉంది. ఎందుకంటే 9 రోజులు అమ్మవారికి పూజ చేసుకొని రేపు ఉద్వాసం చేయాలంటే నాకు చాలా బాధాకరంగా ఉందండి. కానీ మనం పూజ చేసిన ప్రతిఫలం దక్కాలి అంటే అమ్మవారిని ఉద్వాసం చేయడం తప్పదు. అంతేనండి, ఈ నవరాత్రులలో ఇంతటి భాగ్యాన్ని నాకు కలిగించినందుకు నేను అమ్మకి ఎంతో రుణపడి ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.